ప్రతిష్టాత్మక ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదుకు కౌంట్ డౌన్ మొదలైంది. నెల రోజులు కూడా లేదు. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన తొలి మ్యాచ్ జరగనుంది. ఇరవై ఎనిమిదవ తేదీన ఫైనల్. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దీనికి వేదిక. I C C T twenty World Cup రెండు వేల ఇరవై ఆరు సన్నాహకాలకు అనుగుణంగా ఈ టోర్నమెంట్ అదే ఫార్మాట్లో జరుగుతుంది. ఈ ఎడిషన్లో భారత్, పాకిస్తాన్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, United Arab Emirates, Hong Kong, Oman తలపడుతున్నాయి. చిరకాల ప్రత్యర్థుల మధ్య మూడు హై వోల్టేజ్ మ్యాచ్లు జరిగే అవకాశం ఉంది. అన్ని సవ్యంగా సాగితే భారత్, పాకిస్తాన్ మధ్య మూడు మ్యాచ్లు ఉండవచ్చు. గ్రూప్ సూపర్ ఫోర్లలో భారత్, పాకిస్తాన్ ఎదురుపడచ్చు. ఈ రెండు జట్లు అంచనాలకు తగ్గట్టుగా రాణించగలిగితే ఫైనల్స్ లో ఢీకొనడం ఖాయమవుతుంది. ఈ టోర్నమెంట్లో ఆడబోయే భారత జట్టు ఎంపికపై అందరి దృష్టి నిలిచింది. టీ ట్వంటీ ఫార్మాట్లో ఆకాశమే హద్దుగా చెలరేగి ఆడే మెరకల్ లాంటి ప్లేయర్లు అందుబాటులో ఉన్నందున ఎవరికి అవకాశం దక్కుతుందనేది చర్చనీయాంశమవుతుంది. ఇదే బీసీసీఐ సెలక్షన్ కమిటీకి సవాల్ విసురుతోంది. యువ ఆటగాళ్లలో అందరూ దాదాపుగా ఆల్రౌండర్లే ఉండడం జట్టు కూర్పు కత్తి మీద సాములా మారింది. ప్రత్యేకించి ఓపెనర్లు Abhishek Sharma, wicket keeper batter Ishan Kishan, Yashasvi Jaiswal, Shubman Gill, Sai Sudharsan, Sanju Samson, K L Rahul, Ruturaj Gaikwad వీరందరూ దూకుడుగా ఇన్నింగ్స్ ను ప్రారంభించే సత్తా ఉన్నవాళ్లే. వీరిలో ఎంతమందికి అవకాశం వస్తుందనేది ఆసక్తి రేపుతోంది. జట్టును ఎంపిక చేయడానికి బీసీసీఐ సెలక్షన్ కమిటీ ఈ వారం చివరిలో సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. ఈ నెల ఇరవయో తేదీన జట్టును ప్రకటించే అవకాశం ఉంది. అయితే సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ ఫిట్నెస్ పై సస్పెన్స్ కొనసాగుతోంది. అటు బౌలింగ్ పరంగా కూడా చాలా మంది రేసులో ఉండడంతో సెలెక్టర్లకు మరింత ఛాలెంజ్గా మారింది.